ఉన్న వారిని కాంటాక్ట్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
లేడీస్ కి తొవ్వ ఇవ్వండి ప్లీజ్. నవీన్ అన్న టీం ఎక్కడున్నా ప్రాబ్లం ఏమన్నా బంధన వాళ్ళకి అయితే జల్దీ అమ్మా, మీకు ఏమన్నా తీసుకొచ్చుకుంటాము. ఇంత ప్రాబ్లం ఉన్నా చెప్పండి. అంబులెన్స్ రెడీ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మీరు చెప్పండి, వాటర్ గిటర్ అన్ని దగ్గర ఉంది చేపిస్తాం. ప్రతి ఒక్కరు ఒక్కొక్క వాలంటీర్, కూలర్, ఫ్యాన్స్, వాటర్ వాళ్ళకి.
దయచేసి ఇక్కడ జెంట్స్ ఎవరు రావద్దు ప్లీజ్. లేడీస్ బౌన్సర్స్ ఎవరు పంపించకండి, అందరికి బయటకు పంపించండి.
వరకు ఎక్కడ ఎప్పుడు చూడని కార్యక్రమం, 2000 మందికి పైగా ఒకేసారి శ్రీమంత కార్యక్రమం ఇక్కడ జరగబోతోంది.
అన్న కొద్దిగా సార్ కొద్దిగా.
It is not a joke. So వారందరికీ అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది. సో దయచేసి అందరినీ మీకు కేటాయించిన సీట్లలో మాత్రమే కూర్చోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అండ్ వాలంటీర్స్ ఎవరైనా ఉంటే మీరు కూడా అటు ఇటు తిరగకుండా ఒక పర్టికులర్ ప్లేస్ లో ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము.
हाथ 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 निकालो भाई, हाथ निकालो।
ప్రెగ్నెంట్ లేడీస్ కి ఎలాంటి అసౌకర్యం ఉన్నా ఆశాల గద్దర్ వెన్నెల గారికి వర్ష గారి చేతుల మీదుగా చిరు సత్కారం. Thank you so much Gaddar Vennela గారు for being a part of this show. శ్రీమంత కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో కంగ్రాట్స్, చిరు సత్కారం.
సామూహిక శ్రీమంత కార్యక్రమం ఇంకొక 2-3 నిమిషాల్లో మనం ప్రారంభం చేసుకోబోతున్నాం. దీనికి
షేక్పేట్
నవయుగ
మా ఏఐసిసి ఇన్ఛార్జ్ విశ్వనాథన్ గారికి, తమ్ముడు నవీన్ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్న మా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు, కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, మా స్త్రీమూర్తులకు అందరికీ వందనాలు. వేదిక ముందున్న అక్కలు, చెల్లెలు, ఈరోజు శ్రీమంతం కోసం వచ్చిన చెల్లెళ్ళు, అట్లాగే అన్నప్రస్థం జరుగుతున్న ఫ్యామిలీస్ అందరికీ వందనాలు తెలియజేస్తూ, నిండు మాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగుడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి. ఈనాటికి కూడా స్త్రీకి ఆ గౌరవం దక్కట్లేదు. ఈనాటికి కూడా స్త్రీకి సమానత్వం లేదు. ఈనాటికి కూడా స్త్రీకి ఇంకా సమాజంలో గౌరవం లేదు. అలాంటి సమయంలో ఎంతో జీవితంలో ఒక స్త్రీకి ఎంతో ముఖ్యమైన ఘట్టం ఈ శ్రీమంతం. ఎంతో ఆశలు కడుపులో, రేపు రానున్న నవతరాన్ని తన కడుపులో మోస్తున్న ఆ తల్లిని, ఆ చెల్లిని గౌరవిస్తూ, తనను గౌరవాన్ని కాపాడుతూ తనకు ఒక చిరు ఆనందం ఇవ్వాలని నవీన్ తమ్ముడు 2000 చెల్లెలకు శ్రీమంతం జరపడం అనేది తమ్ముడికి నేను ప్రత్యేక గుండెల నిండా వందనాలు తెలియజేస్తున్నాను. మనము సమానత్వం అంటే బయట చెప్పడం కాదు, సమానత్వము మన ఇంటి నుంచి మొదలవుతుంది. సమానత్వం మన పల్లెను, మన ఊరుని, మన సమాజాన్ని కాపాడంలో ఉంటుందని తెలియజేస్తూ యువతకు స్ఫూర్తిదాయకంగా ఉంటున్న నవీన్ తమ్ముడికి నేను వందనాలు తెలియజేస్తూ, అట్లనే మా బాబాయ్ చిన్న శ్రీశైలం యాదన్న అన్నకు కూడా ఇలాంటి మంచి మంచి ఈవెంట్స్ చేస్తూ ప్రజల్లో చైతన్యవంతం తెస్తున్నందుకు నేను ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.